అయితే నాలుగు తూర్లు నన్ను ఉదయగిరి కాన్స్టిట్యున్సీ గెలిపించింది. ఆ క్రెడిట్ నాకు ఒక్కడికే దక్కింది ఉదయగిరిలో, ఎవరికి దక్కలా. మరి విజయరామిరెడ్డి కూడా రెండు తూర్లు గెలిచాడు, లచ్చమన్న గెలిచినాడు, రామనారాయణ రెడ్డి గారు ఆరు తూర్లు గెలిచినారు. అయితే ఉదయగిరికి నాకు అది నాకు ఉదయగిరి దొరికింది. బాగానే ఉంది. ఉదయగిరి ప్రజలు చాలా మంచివాళ్ళు. ఉదయగిరి ప్రజలు కూడా రేపు తెలుగుదేశాన్ని ఉమ్మడి అభ్యర్థిగా గెలిపించబోతున్నారు. ఆత్మకూరు కూడా ఎంపీగా ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించబోతున్నారు. ఖచ్చితంగా నూటికి నూరు రూపాయలు ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీ కాబోతున్నారు. రామనారాయణ రెడ్డి గారు ఎమ్మెల్యే కాబోతున్నారు. మన మర్రిపాడు మండలం అన్ని రకాలుగా బాగుపడబోతుంది. నాకు తెలుసు ఎవరు ఎలాంటి వాళ్ళు, ఏ పని చేయగలరు, ఎంత మాత్రమనేది అందరి వాల్యూస్ నాకు తెలుసు, మీ అందరికీ తెలుసు. నేను ఉన్నదే రాజకీయంలోనే నడుస్తున్నాను దాదాపు ముప్పై నలభై ఏళ్ల నుంచి. నేను ఎవరికి చెడ్డ చేసినోడు కాదు, అయితే నాకే చెడ్డ చేసేసారు. మా అన్న ఎస్ మొగడా, నువ్వు చెప్పింది కరెక్టరా, నువ్వు చెప్పింది కరెక్టేనా? రాజమోహన్ రెడ్డి గారు, రాజమోహన్ రెడ్డి గారికి నేను చెప్పుకోవాలి కాబట్టి, మర్రిపాడు మండలం కాబట్టి చెప్తున్నాను. రాజమోహన్ రెడ్డి గారికి ఇక్కడ ఒక సలహాదారుడు దొరికిండు, దరిద్రుడు. ఆ దరిద్రుడు సలహాలు విని మమ్మల్ని అక్కడి నుంచి బయటికి పంపించేశాడు. ఆయన ఆయన నోటికుండానే చెప్తున్నాడు. సరే చెప్పుకొని ఆయన్ని ఆయన కర్మ, ఎవరి కర్మ వాళ్ళు అనుభవిస్తారు. దరిద్రుల మాట అంటే దరిద్రంగా నడుస్తుంది, అన్నీ కూడా కుటుంబాలు కూడా ఇబ్బందులు పడిపోతాయి. మరి మీ అందరికీ నేను చెప్పేది ఏంటంటే, పార్లమెంటుకి పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థి సంగతి మీకు బాగా తెలియదేమో, ఒక తూరు చెప్దామని చెప్తున్నాను. ప్రభాకర్ రెడ్డి గారు రాజకీయంలోకి వస్తామని, ప్రజల్లోకి వచ్చి పోటీ చేసి పార్లమెంటు సభ్యులు అయిదామని అనుకొని ఎక్కడా కూడా ఏ పని చేయలేదు. ప్రజాసేవ చెయ్యాలని ఆయనకున్న ఆర్థిక స్తోమతలతో ఆయన ప్రజాసేవ చేసుకుంటూ వస్తున్నాడు ఇప్పుడు దాకా. ఇప్పుడు ఆ పరిస్థితి వచ్చింది, ప్రజల్లోకి వచ్చి పోటీ చేయాల్సిన అవసరం వచ్చింది, పోటీ చేస్తున్నారు. అది మన అదృష్టం. ఇప్పుడు ఆయనకు ప్రత్యర్థిగా ఉన్నటువంటి పెద్ద మనిషి మీకు దొరకడు. ఆ మనిషి మనుషులకు విలువలిచ్చే ఆయన కాదు, కిరీటాలు ఉన్న వాళ్ళకే విలువిస్తాడు. కిరీటాలంటే ఎవరు? రాజులుగా ఉంటే ఢిల్లీ రాజులు, లేకపోతే ఇంకే రాజులు, రాజులకే ఇస్తాడు ఆయన విలువ. మనుషులతో మాట్లాడు, ఎక్కడ ఇక్కడ దొరకడు మనకి. మీరు ఎవరన్నా పని కావాలా పార్లమెంట్ సభ్యులతో ఎంపీతో అనుకుంటే ఢిల్లీకి పరిగెత్తాలా? మీరు పరిగెత్తారా మగోళ్ళరా? ఢిల్లీకి పరిగెత్తారా?
మనము ఏడా ఇదిగో నువ్వు చెప్పేదేనో వంద రూపాయలు ఛార్జీ పెట్టుకుంటే మనకు nellore లో దొరుకుతారు అన్నారు ప్రభాకర్ రెడ్డి అన్న. మనం ఆయన కాడికి పోయి ఏదన్నా పని చేసుకొని వస్తాం. అందరికన్నా ముందు రామనారాయణ రెడ్డి గారు ఎప్పుడు తిరుగుతూనే ఉంటారు. ఉదయం nellore బద్దేలి, nellore బద్దేలి, nellore బద్దేల్లో ఆయన అల్లుడు, nellore లో ఆయన కాపురం, ఆత్మకూరు ఆయన కాన్స్టిట్యున్సీ. కేకేస్తే పలుకుతాడు, ఫోన్ చేస్తే పలుకుతారు, అందులో సెల్ ఫోన్లో ఎక్కడైనా దొరుకుతారు. అలాంటి వ్యక్తి రామనారాయణ రెడ్డి గారు. నేను మేకపాటి వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు, అంటే నువ్వు మేకపాటి వాడువా కాదంటారేమో, అసలు సృష్టించిందే నేనయ్యా, రాజకీయాన్ని సృష్టించిందే నేను. ఈరోజు చాతావాదాగానోడు ఒకటి సలహాదారుడు చేరి మా కుటుంబాన్ని నాశనం చేశాడు. అయిపోయింది నాశనం, ఇంతే, చాప్టర్ క్లోజ్ అయిపోతుంది. తర్వాత మళ్ళా ఎత్తుకుంటే ఎత్తుకుంటుంది, ఎత్తుకోపోతే ఎత్తుకోపోతుందేమో. అందుకని మీరందరూ కూడా రామనారాయణ రెడ్డి గారికి ఓటేయాల్సిందే, మనం తెలుగుదేశం గవర్నమెంట్ రావాల్సిందే. రాక్షసుడు పరిపాలిస్తున్నాడు రాజ్యాన్ని, పెద్ద మనిషి పరిపాలించడంలా రాజ్యాన్ని రాక్షసుడు పరిపాలిస్తున్నాడు. ఆ రాక్షసుడు ఎట్లాంటి అమ్మలా, అక్కలా, చెల్లిలా, ఎవరులా, చిన్న ఆయన కూడా ఖతమైపోయినాడు. చిన్న ఆయన ఖతమైపోయినాడు. రోజు ఆంజనేయ రెడ్డి గారు ఆ డిబేట్ లో చూస్తానే ఉంటాం. ఎక్కడ ఎందుకు చంపాల్సి వచ్చింది వివేకానంద రెడ్డి అని ప్రశ్న వేస్తా అంటున్నాడు. ఎవరు చంపారో కూడా తెలిసిపోయింది అంటుంటారు. ఎన్ని కూడా అందరికి ఈడ కాదు, బీజేపీకి తెలిసిందంటే దేశమంతా తెలిసిపోయినట్టే.
సత్యాలో ఆఫర్ ఎల్లప్పుడు super. T V, fridge, washing machine, A C అన్ని వస్తువులు కొనండి, సత్యాకి రండి.
మీ సత్య ఇప్పుడు nellore లో దర్గామిట్ట కేవీఆర్ పెట్రోల్ బంక్ ఎదురుగా ఏప్రిల్ పన్నెండు నుండి అత్యంత బ్రహ్మాండంగా ప్రారంభోత్సవ ఆఫర్గా ఇరవై వేల రూపాయలకు పైగా ఎక్కువ వస్తువులు కొనుగోలు చేసే అందరికీ ఒక బంగారు నాణెం ఉచితం.
సత్యాలో ఆఫర్ ఎల్లప్పుడు సూపర్. మన సత్య.